Hello everyone, welcome back to my channel Pragi vlogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి నేను టమాటా రైస్ చేయబోతున్నాను. సో ఇది ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోగలిగే రెసిపీ అండి. లంచ్, డిన్నర్, టిఫిన్ బాక్స్లోకి చాలా బాగుంటుంది and easy and tasty quick recipe అని చెప్పొచ్చు. సో దీనికి నేను ముందుగానే రైస్ మంచిగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా నానబెట్టి పక్కకు పెట్టుకున్నానండి. సో ఇలా పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ ఒక స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో 2 table spoon oil and 1 spoon నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక అందులో స్పైసెస్ యాడ్ చేసుకోండి. ఇలాచీ, లవంగము, దాల్చిన చెక్క, బగారాకు, షాజీరా ఇవన్నీ వేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యే వరకు కలుపుకోండి. సో ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఒక 2 పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. సో ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోండి. సో ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద టమాటో తీసుకున్నాను నేను. సో ఆ టమాటో కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. టమాటోస్ కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది, ఎక్కువగా మెత్తగా అవ్వాల్సిన పని లేదు. సో ఇలా సాఫ్ట్గా అయ్యాక ఇందులో కొద్దిగా కారం కూడా వేసుకోండి. ఒక 1.5 స్పూన్ కారం వేసుకోండి అండ్ 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ మసాలాస్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో బాగా బీట్ చేసుకున్న పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ఒక చిన్న కప్పు పెరుగు యాడ్ చేసుకొని ఈ మసాలాలో ఈ పెరుగు అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకొని, చూస్తున్నారా కదండి, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఇలా మగ్గించుకోవాలి. సో ఇలా అంతా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యండి అన్నీ. సో ఇప్పుడు ఇందులో మనం రైస్కి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో నేను 1 కప్ రైస్కి 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. సో దాన్ని బట్టి మీ రేషియో మీరు యాడ్ చేసుకోండి. సో ఇందులో సాల్ట్ టేస్ట్కు తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో వదిలేయండి. సో వాటర్ మంచిగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలండి. సో చూస్తున్నారు కదండి, ఇలా బాయిల్ అవ్వాలి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ సరిపోతుందా లేదా చూసుకొని తక్కువగా ఉంటే యాడ్ చేసుకోండి.
సో ఇప్పుడు మంచిగా నానబెట్టుకున్నాం కదండి మనం రైస్, ఆ రైస్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకోండి ఒక హాఫ్ మినిట్. ఇది ఏంటంటే రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, జస్ట్ ఒక 10 మినిట్స్ సరిపోతుంది. ఎక్కువగా టైం టేకింగ్ ప్రాసెస్ కూడా అవసరం లేదు. సో చూస్తున్నారు కదండి, ఇలా మంచిగా బాయిల్డ్ అవుతుంది. సో దీనికి సైడ్కు మంచిగా రైతా, బాయిల్డ్ ఎగ్, ఆనియన్ పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తారండి. సో ఇలా ఈ టైంలో కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆ పుదీనా ఫ్లేవర్ రైస్కి పడితే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. సో ఒక 5 మినిట్స్ అండి ఇలా మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో చూసుకోండి. సో చూస్తున్నారు కదండి, మంచిగా అయింది రైస్. ఇప్పుడు కొత్తిమీర అండ్ పుదీనాతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయండి. చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా, అండ్ ఈజీ రెసిపీ.